శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశికి సంబంధించినటువంటి ఆరు రహస్యాలు బయటపడ్డాయి. తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారి జీవితంలో అతి ముఖ్యమైన ఆరు విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాము. మొట్టమొదటిగా వృషభ రాశి జాతకులకు ధనయోగం ఎప్పుడు కలుగుతుంది, అలాగే ఏ మూడు రాశుల వాళ్ళతో వీరు దగ్గరగా మెలిగి ఎక్కువ అటాచ్మెంట్ కలిగి ఉంటారు, అదేవిధంగా శనిదేవుడు వీరి యొక్క జీవితంలోకి ఎటువంటి ప్రభావాలను కలుగజేస్తాడు, అలాగే వృషభ రాశి వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి వీరితో ఏ విధంగా మెలుగుతారు, జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఎలా ఉంటుంది, ఇక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఏ భగవంతుని యొక్క అర్చన చేసుకోవడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా అర్థమవుతాయి. వివరాలకు వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో రెండవ రాశి. వృషభ రాశాధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వాళ్ళ గురించి చూస్తే గనుక వీరు చాలా మంచి స్నేహపూర్వకమైన స్వభావం అనేది కలిగి ఉంటారు. వీరు మంచి భోజన ప్రియులు, కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే వీరికి మంచి మంచి ఫ్రెండ్స్ కూడా కలిగి ఉంటారు. ఎంతమంది స్నేహితులు ఉన్నా కానీ కొంతమంది లిమిటెడ్ ఫ్రెండ్స్తో కలిగి ఉంటారు. వీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడే విధంగా ప్రవర్తిస్తారు. ఈ వృషభ రాశి వారు ఎలా అంటే ఆలోచన విధానం అనేది వీరికి అద్భుతంగా ఉంటుంది. కొంతమంది కళల్లో, క్రీడల్లో బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా సున్నిత మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అప్పుడప్పుడు వీరి కొంచెం సున్నిత మనస్తత్వం ఎక్కువైనప్పుడు బాధకు గురి అవుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వృషభ రాశి వారికి కోపం చాలా అధికంగా ఉంటుంది. వీరికి ఒకసారి కోపం వస్తే గనుక ఆ కోపం తగ్గడానికి చాలా సమయమే పడుతుంది. వృషభ రాశి వారు ఇంట్రెస్ట్ పెట్టి ఏ పని చేసినా కానీ ఆ పని సక్సెస్ఫుల్ అవుతుంది. జ్యోతిష్య శాస్త్రం, spirituality, agriculture, art and science, అలాగే న్యూమరాలజీ ఇలాంటి వాటి మీద ఎక్కువగా ఈ వృషభ రాశి వారు రాణించగలుగుతారు. ఇక మీకు సహజంగా అకౌంట్స్, ట్రేడింగ్, ఫైనాన్స్, చిట్స్కు సంబంధించిన, మనీకి సంబంధించిన రంగాలలో రాణించేందుకు అద్భుత అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా వీరు ఏదైనా కూడా అద్భుతంగా చేసుకోగలరు. వృషభ రాశి జీవితంలో ఆస్తికి సంబంధించి వీరికి ధనయోగం ఎప్పుడు కలుగుతుంది అంటే గనుక ఈ రాశి జాతకులు ముఖ్యంగా వీళ్లకు వయస్సు ముప్పై నుండి నలభై రెండు సంవత్సరాలు వచ్చినప్పుడు, అంటే ఆ లోపుగా ముప్పై నుండి నలభై రెండు సంవత్సరాల వయసు లోపల వీరు గృహం కొనుగోలు చేయడంగా కానీ, వాహనం కొనుగోలు చేయడంగా కానీ, స్థిరాస్తికి సంబంధించిన ఒక ప్లాట్ కొనడం లాంటి వాటిపైన ఫోకస్ అనేది ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. తప్పకుండా ఈ వయసులో వారు కొనుగోలు చేయడం జరిగే సూచన కనబడుతోంది. వృషభ రాశి వారు ఎక్కువగా వారి పర్సనల్ విషయాలను ఏ మూడు రాశుల వారితోని కూడా షేర్ చేసుకుంటారు అంటే వృషభ రాశి వారి మనస్సులో దగ్గరగా అనిపించేది ముఖ్యంగా తులారాశి, కన్యారాశి, అదేవిధంగా మకర రాశి. ఈ రాశి వాళ్లతోనే ఎక్కువగా దగ్గరగా ఉంటారు. క్లోజ్ ఫ్రెండ్షిప్ అనేది చేస్తారు. అది విద్యార్థులు అయితే వారి ఫ్రెండ్స్తో క్లోజ్గా ఉంటారు. ఉద్యోగస్తులు అయితే వారి సహ ఉద్యోగులతో వారికి నచ్చిన వాళ్లతోనే క్లోజ్గా ఉంటారు. వృషభ రాశి వారు అన్ని రాశుల వాళ్ళతో ఫ్రెండ్లీగానే ఉంటారు. కానీ ముఖ్యంగా ఈ మూడు రాశుల వాళ్ళతో మాత్రం వారి పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకునే వీలు ఉంటుంది. వృషభ రాశి వాళ్లకు జీవిత భాగస్వామి ఎలా ఉంటారు అంటే వాళ్ళ ప్రవర్తన విధానం ఏమిటి అని అనుకుంటే వృషభ రాశి వారికి సెవెంత్ హౌస్ కుజుడవుతాడు. సహజంగా చెప్పాలి అంటే ఈ వృషభ రాశి వారి యొక్క జీవిత భాగస్వామికి కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వృషభం అంటే శుక్రుడు, ఇక్కడ కుజుడు అవుతాడు. శుక్రుడు అంటే సౌమ్యం, కుజుడు అంటే శక్తివంతుడు, దూకుడు స్వభావం కలిగి ఉంటారు. కొన్ని కొన్నిసార్లు వీరికి విభేదాలు కలుగుతూ ఉంటాయి. అందరికీ అంటే ఇలా ఉండదు. ఒక డెబ్బై శాతం నుండి ఎనభై శాతం వరకు, అంటే సెవెంటీ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు వృషభ రాశి వారిలో జీవిత భాగస్వామితో విభేదాలు కలిగి ఉండవచ్చు. లేదా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా జీవిత భాగస్వామి వారికి దూరంగా ఉండటం, లేదా డైవర్స్ ద్వారా దూరంగా ఉండటం, ఇలాంటివి జరిగే అవకాశాలే ఉంటాయి. వృషభ రాశి జాతకులకు శనిదేవుడు వీరి జీవితంలో ఎలాంటి ప్రభావాలు చూపిస్తాడు అంటే వృషభ రాశి వ్యక్తులకు తొమ్మిది మరియు పదవ స్థానాధిపతి శనిదేవుడు. అలాగే వీరికి యోగకారకుడు గ్రహం కూడా శనిదేవుడు. ఇక వృషభ రాశి వారికి జాతకంలో శని బలంగా ఉంటే తల్లిదండ్రుల ద్వారా వీళ్లకు ఆస్తులు కలిసి రావడం, దూర ప్రాంతాల ప్రయాణాలు చేయడం, అలాగే వృత్తి ఉద్యోగాలలో స్థిరంగా స్టేబుల్గా ఉండడం, అలాగే వృత్తి ద్వారా కూడా వీళ్ళకు బాగా కలిసి రావడం, అలాగే వ్యాపార పరంగా కూడా బాగా నడవడం. ఎప్పుడంటే అప్పుడు మీ జాతకంలో శని బలంగా ఉన్నప్పుడు, ఎప్పుడు అంటే మీ జాతకంలో శని బలంగా ఉన్నప్పుడు కానీ, ఒకవేళ మీ జాతకంలో శనిగ్రహం గనక బలహీనంగా ఉండి అలాగే దుష్టగ్రహాలు అయిన కుజుడు, రాహువు, కేతువుల యొక్క ప్రభావం ఉన్నప్పుడు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు, వ్యాపారంలో సమస్యలు తలెత్తి తల్లిదండ్రులకు ఆరోగ్య సమస్యలు, అలాగే దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటప్పుడు ఇబ్బందులు, వాహనాలు నడిపేటప్పుడు ఇబ్బందులు, ఇవన్నీ కూడా మీ జాతకంలో శనిగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఇవి జరగవచ్చు. లేదా శనిగ్రహం యొక్క దశ కానీ అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు మంచి అనుకూలమైన పరిస్థితులే కలుగుతాయని చెప్పొచ్చు. వృషభ రాశి వారు నిదానంగా డెవలప్ అయినా కూడా జీవితంలో మాత్రం మంచిగా సెటిల్ అవుతారు. వృషభ రాశి వాళ్లకు ఏలినాటి శని వచ్చినప్పుడు, ఏలినాటి శని అంటే మూడు దశలు ఉంటాయి. రెండున్నర సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు, అంటే మొత్తం కూడా ఏడున్నర సంవత్సరాలు సడేసాత్ అంటారు. కాబట్టి ఏలినాటి శని సడేసాత్ వచ్చినప్పుడు తండ్రి గారికి కొంచెం అనారోగ్య సమస్యలు రావడం, మీ యొక్క డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో గతంలో కంటే కూడా కొంచెం స్లో అవ్వడం, ఎక్కువగా మీరు కష్టపడాల్సి రావడం, దగ్గరి బంధువుల నుండి కూడా దూరంగా ఉండాల్సి రావడం, అలాగే ముఖ్యమైన ప్రయాణాలు అనేవి వాయిదా పడటం, ఇక మరి కొంతమందికి వృత్తి ఉద్యోగాలలో సమస్యలు అనేవి ఒత్తిడికి గురి చేసేటటువంటి విధంగా ఉండడం, ఇక మీకు వచ్చేటటువంటి ప్రమోషన్లు అనేవి వాయిదా పడడం, ఇటువంటివి కొన్నిసార్లు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక ఉద్యోగులకు ఇష్టం లేని ప్రాంతాలకు ఉద్యోగ బదిలీలు కూడా జరగడం లాంటివి జరగచ్చు. ఒకవేళ మీకు శనిదేవుడు బలంగా ఉంటే గనుక మీకు ఎటువంటి ఇబ్బందులు, ఆటంకాలు అనేవి సమస్యలు అస్సలు ఉండవని చెప్పుకోవాలి. వృషభ రాశి వాళ్ళు ఏ దేవుడు ఆరాధన చేసుకోవాలి అంటే గనుక ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన, విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. అలాగే నరసింహస్వామిని ఆరాధన చేసుకుంటే గనుక మీ జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఒకవేళ మీకు సమస్యలు వచ్చినా కూడా అవి వెంటనే నయమవుతూ ఉంటాయి. వాటికి చక్కటి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. చూసారు కదా వృషభ రాశికి సంబంధించిన ఆరు అతి ముఖ్య రహస్యాలు ఏంటి అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.